Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. మనకు చాలామంది ప్రీవియస్గా చాలామంది అడిగారు Mesh ఎక్కడ తయారవుతుంది, మన ఫామ్ కోసం Mesh ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఇది Sai Shiva Eantarprises అండి. ఇక్కడ మొత్తం Mesh ఇక్కడే తయారవుతుంది. సో నేను శివన్నతో మాట్లాడిపిస్తాను, దాని తర్వాత క్లారిటీగా మీకు ఇందులో ఏమేమి ఉంది డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. ఎవరైతే కొత్తగా పౌల్ట్రీ పెట్టాలనుకుంటారో వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ పౌల్ట్రీకి సంబంధించిన సామాన్లన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. చాలా తక్కువలో రీజనబుల్ ప్రైస్లో వీళ్ళైతే మనకు Mesh ఆర్డర్ మీద తయారు చేసి ఇస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడే ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. సో ఎవరికైతే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ప్రైజెస్ అన్ని క్లియర్గా డీటెయిల్స్గా మీకు వివరిస్తాను. సో ఫస్ట్ లోపల వెళ్దాం, దాని తర్వాత మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం.
హాయ్ అండి, నా పేరు శివ. నేను శ్రీ సాయి శివ ఇండస్ట్రీస్ నడుపుతున్నాను. మన దగ్గర అన్ని పౌల్ట్రీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. టాటా Mesh కానీ, మైకాన్ Mesh కానీ. మెషెస్లో మనకు పౌల్ట్రీలో సైజెస్ వచ్చేసి వన్ ఇంచ్ అని, ఇంచు బావ్ అని సైజెస్ ఉంటాయి. మనకి ఇది పర్ స్క్వేర్ ఫీట్ లాగా మనకు పడుతుంది. ఇది ఇది మీకు ఏది కావాలి అన్నా కానీ మీకు అవైలబిలిటీలో ఉంటుంది. మీకు as per the shed size కానీ, లెంత్ కానీ, హైట్ కానీ, మీకు దేనికి సంబంధించిందైనా దాన్ని బట్టి మనకు ఇది మనం తయారు చేసి ఇస్తాము దీనికి. అది కాకుండా మనకు పౌల్ట్రీ కాకుండా పౌల్ట్రీ రేకులు కూడా దొరుకుతాయి. విశాఖ అని, చార్మినార్ అని బ్రాండ్స్ ఉంటాయి. దాంట్లో కూడా మీకు అది ఈరోజు రేట్ అయితే మనకు స్క్వేర్ ఫీట్ వచ్చేసి మనకు వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. అది మనకు డైలీ డైలీ మీటర్ లాగా చేంజ్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి మీకు ఆ రోజు రేట్ ఎలా ఉంటుందో అలా మనము ఇస్తాము. ఇంకోటి ఏంటంటే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ ఉంటాయి మన దగ్గర. చిక్ డ్రింకర్స్ అని, ఫీడర్స్ అని, జంబో డ్రింకర్స్ అని, జంబో ఫీడర్స్ అని ఉంటాయి. మీకు దాంట్లో కూడా మీకు ఐటమ్స్ ఉంటాయి, చిన్న ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా మనకు దొరుకుతాయి. దీంట్లో ఎవ్రీథింగ్ ఐటమ్స్ మనకు పౌల్ట్రీకి సంబంధించి కర్టెన్స్ కానీ, బ్రూడర్స్ కానీ, గ్యాస్ బ్రూడర్స్ కానీ, ఎవ్రీథింగ్ ఐటమ్స్ పౌల్ట్రీకి సంబంధించింది అన్ని ఐటమ్స్ మన కాడనే దొరుకుతాయి. ఇదే కాకుండా మనకు Agriculture mesh అని ఉంటుంది. అది పొలానికి సంబంధించింది, ల్యాండ్కి, ఓపెన్ ల్యాండ్స్కి, మనకు బర్రెల షెడ్లకు కానీ, ఆవుల షెడ్లకు కానీ ఇట్లా వేసుకోవడానికి మనకు ఎవ్రీథింగ్ దొరుకుతుంది. అది వచ్చేసి మనకు కేజీ లాగా ఉంటుంది. అది కేజీ వచ్చేసి ఈరోజు మనకు ఎయిటీ రూపీస్ పర్ కేజీ పడుతుంది ఈరోజు రేటు అయితే. మనకు ఆ రోజు రేటు మీరు తీసుకునే రోజు రేటుని బట్టి మనకు ఇస్తాము.
ఇది మనకు Agriculture mesh అయితే ఇది ఉంటుంది. ఇంకా ఇదే కాకుండా మనకు ఇవి Poultry Mesh అనేది కాకుండా మనకు ఎవ్రీథింగ్ ఉండి గోడౌన్ రన్ చేస్తుంటూ రన్ చేయడం కూడా మనం ఫైవ్ ఇయర్స్కి ఎక్కువనే అవుతుంది. ఇది మనము చాలామంది కస్టమర్స్ మనకు ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి ఉన్నారు. ఇప్పుడు దాదాపు ప్రతి ఏరియా నుంచి వస్తుంటున్నారు. మనకు ఎవ్రీథింగ్ దొరుకుతుంది కాబట్టి మన కాడనే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ పౌల్ట్రీది అన్నీ దొరుకుతుంది కాబట్టి మన కాడికే వస్తూ ఉంటారు ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి. ఇది మనకు ప్రకాశ్ అన్న త్రూ వస్తే మనకు మాత్రం ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అలా మనము ప్లాన్ చేసి ఇస్తున్నాము. కాబట్టి మీరు దయచేసి చూసి చేయండి, సపోర్ట్ చేయండి.
సో ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్ అడుగుతున్నది ఏంటంటే, బ్రదరు మన ఫామ్కి మీరు Mesh ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. సో Mesh అనేది మనం ఇక్కడే తీసుకున్నాము. ఇది వచ్చేసి లొకేషన్ హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంది. సో ఎవరైతే కావాలి అనుకుంటారో వాళ్ళు ఇక్కడ వచ్చి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి మీకు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఉంది. మీరు ఆర్డర్ ఇస్తే చాలు, వాళ్ళు మీకు తయారు చేసి మీ డెలివరీ లొకేషన్కి పంపించేస్తారు. ఇంకోటి ఇక్కడ ఏంటంటే మీకు కస్టమర్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా తయారు చేసేస్తారు. ఎందుకంటే ఎంత హైట్, ఎంత ఇంచు, ఎంత గేజ్ ప్రతి ఒక్కటి కూడా మీకు ఇక్కడ దొరికిపోతుంది అనమాట. అందుకే ఎక్కువ చేసినవి ఉండవు అనమాట. ఎక్కువగా మీరు ఎప్పుడైతే ఆర్డర్ పెడతారో అప్పుడే వీళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారనమాట. వర్క్ స్టార్ట్ చేసి ఆ వర్క్ అయిపోయాక ఇంకా ఆపేస్తారనమాట. సో కాబట్టి ఈ డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నాను, కావాల్సుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేసి లొకేషన్ తెలుసుకోండి అండ్ అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. So thank you so much friends. మన ఫామ్కి వచ్చేసి మనము eight feet height and length వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫీట్స్ తీసుకున్నాము. అండ్ అది వచ్చేసి one and half inch gap అనమాట. సో ఇది వచ్చి ఆ టైంకి మనకు వన్ వన్ ఇయర్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు ఎంతకు తీసుకున్నామంటే నైన్టీన్ థౌజండ్ అలా అయింది, స్క్వేర్ ఫీట్ లాగా తీసుకున్నాము. సో ఇప్పుడు ఎలా ఉందో రేట్ తెలియదు, కానీ ఒకసారి మీరు కావాల్సిన వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేసి కనుక్కోండి. So thank you so much friend. ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చుంటే లైక్ చేయండి అండ్ ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ కావాలని అనుకునే వాళ్ళకు షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.
Any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect.